ప్రజలతో ప్రతి క్షణం మీ Chaitanyam TV.
Welcome to Chaitanyam TV. Eluru జిల్లా నూజివీడు పట్టణంలో సిలువగట్టు పుణ్యక్షేత్రం తిరునాళ్ల ఫిబ్రవరి 26, 27, 28 తేదీలలో జరుగును. ఆ పుణ్యక్షేత్రం తిరునాళ్లకు సంబంధించిన వాల్ పోస్టర్ గోడ పత్రికను రిలీజ్ కార్యక్రమంను ఈ రోజు అద్భుత సిలువగట్టు పుణ్యక్షేత్రం ప్రాంగణం నందు నూజివీడు వికారియేట్ ఫోరన్ రెవ ఫాదర్ లాము జయరాజు చేతుల మీదుగా రిలీజు కార్యక్రమం నిర్వహించబడినది. ఈ సందర్భంగా ఫాదర్ లామ్ జయరాజు గారు, రెక్టార్ ఫాదర్ గొర్రుమచ్చు జోసెఫ్ గారు మాట్లాడుతూ, ఫిబ్రవరి మాసంలో నూజివీడు ప్రాంతంలోని క్రైస్తవులందరూ ఐక్యమత్యంతో కలిసి నిర్వహించుకునే అతిపెద్ద పండుగ తిరునాళ్లు ఈ అద్భుత సిలువగట్టు పుణ్యక్షేత్రం తిరునాళ్లు. గత 14 సంవత్సరాల నుంచి ఎంతో అద్భుతంగా భక్తుల విశ్వాసం ఆదరణతో విజయవంతంగా నిర్వహిస్తున్నాం. సంవత్సర సంవత్సరం కూడా రెట్టింపు భక్తులతో ఈ తిరునాళ్లు జరుగుతున్నాయి. ఈ సంవత్సరం కూడా ఇంకా గ్రాండ్గా నిర్వహించాలని పుణ్యక్షేత్ర రెక్టార్ గారు, ఉత్సవ కమిటీ వారు సన్నాహాలు చేస్తున్నారు. కావున ప్రతి ఒక్కరూ ఈ నెల 26, 27, 28 తేదీలలో జరగబోయే అద్భుత సిలువగట్టు పుణ్యక్షేత్ర తిరునాళ్లలో అత్యధికంగా క్రైస్తవులు, విశ్వాసులు పాల్గొని ఆ దేవాదేవుణ్ణి సిలువ నాదుడి ఆశీస్సులు, దీవెనలు పొందుకోవాలని కోరుతూ ప్రతి ఒక్కరిని ప్రత్యేకంగా ఆహ్వానిస్తున్నామని తెలియజేస్తున్నాము. ఈ వాల్ పోస్టర్ గోడ పత్రిక రిలీజ్ కార్యక్రమంలో ఫాదర్స్, సిస్టర్స్, ఉత్సవ కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
నీ మహిమకు మాత్రమే గొప్ప జరుగునట్లు చేయమని నిన్ను ప్రార్థిస్తున్నాను. దీని కొరకై సహాయపడుతున్న ప్రతి బిడ్డను దీవించండి నాయన. సిలువగట్టు పుణ్యక్షేత్ర తిరునాళ్ళు ప్రారంభంలో జరుగునటువంటి ప్రతి ప్రార్థనలో చేరి వచ్చిన విశ్వాసులను, ఫాదర్ గారిని, మమ్మలను ప్రత్యేకించి దీవించండి నాయన. ఈ అద్భుత శిలువ ప్రార్థనా స్థలముగా నువ్వు ఏర్పాటు చేసి మహిమా ఘనత ప్రభావాలు పొందుకుంటున్నందుకే నీకు స్తోత్రాలు నాయన. సహాయం అందించి కార్యములన్నీ చక్కగా నడిపించున్నట్లు కుమారుని చెంచమని ప్రార్థించమని అర్థిస్తున్నాము. ప్రభువా, మరొక్కసారి మంచి హృదయంతో ముందుకు వెళుతూ మహిమ ఘనత ప్రభావాలు నీకు మాత్రమే ఆపాదించి నీవే ఘనత ప్రభావాలు పొందుకోమని అడిగి వేడి పొందుకొనుచున్నాము మా పరమ తండ్రి. విచారణ నూజివీడ్ టౌన్ వికారియేట్ చుట్టుప్రక్కల ఉన్న అన్ని విచారణలు కలిసి విశ్వాసులమందరము కలిసి కొనియాడే గొప్ప పండుగ అద్భుత సిలువగట్టు పుణ్యక్షేత్ర తిరునాళ్ళు. ఫిబ్రవరి మాసం రాగానే 26, 27, 28 తేదీలు అంటే అందరికీ జ్ఞాపకం వచ్చేది, అందరూ ఎదురు చూసే పండుగ, అందరము కలిసి ఏక మనసుతో దేవుని మహిమపరుస్తూ కొనియాడే గొప్ప పండుగ అద్భుత సిలువగట్టు పుణ్యక్షేత్ర పండుగ.
ఎన్నో సంవత్సరాల నుంచి విశ్వాసులు ఈ పుణ్యక్షేత్రానికి వచ్చి సిలువ చెంత ప్రార్థించి తల్లి మరియ పాద సన్నిధి సహాయాన్ని కోరి అర్థించి ప్రార్థిస్తూ అంచెలంచెలుగా ఎదుగుతున్నటువంటి ఒక పుణ్యక్షేత్రము ఈ సిలువగట్టు పుణ్యక్షేత్రం. మరి ఈ పుణ్యక్షేత్రానికి రెక్టర్ గారుగా ఫాదర్ జోసెఫ్ స్వామి బాధ్యతలను స్వీకరించి వారికి సహాయంగా సంఘ పెద్దలుగా నాయకులుగా ఉన్నటువంటి వారందరినీ కూడా మనము అభినందించాలి. దీనికోసం మనందరము సహాయం చేయాలి. చుట్టుప్రక్కల ఉన్నటువంటి గ్రామస్తులము, విశ్వాసులము అందరము తరలి వచ్చి ఈ పండుగను గొప్పగా కొనియాడాలని మిమ్మల్ని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాం. అందరము సహకరించి చేయి చేయి పట్టి కావలసినటువంటి సహాయాన్ని అందించుకుంటా అన్నదమ్ములుగా, అక్క చెల్లెళ్ళంగా, ఒక్క కుటుంబంగా ఈ పండుగను మనసారా విశ్వాసముతో కొనియాడటం కోసం మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. 9 రోజుల నవదిన ప్రార్థనలు, సిద్ధపాటు దినాలు. అందరము రావాలి, అందరము వచ్చి ప్రార్థనలో పాల్గొవాలి. దేవుని వాక్యం చేతనే మన హృదయాలను సిద్ధపరచుకోవాలి. దేవుడిచ్చేటువంటి సలహాల మేరకే ఈ పండుగ జరగాలని మేమందరము ఆశిస్తున్నాము, ప్రార్థిస్తున్నాము. మరి విశ్వాసులందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాము. అందరికీ, దీనికి సహకరించే వారందరికీ అభినందనలు. ప్రత్యేకంగా విశేషమైన దేవుని దీవెనలు వారి మీద కోరుతూ ఉన్నాము. దేవుడు మనలను దీవించి ఈ స్థలమును ఇంకా ఎక్కువ ఆశీర్వదించి దీని పెరుగుదల కొరకై ఇంకా దేవుని యొక్క సహాయమును అర్థిస్తూ ఉన్నాం. దేవుడు మనలందరినీ దీవించుదురుగాక. ఆమేన్.